ఆశా వర్కర్ల ఐక్యత, ప్రభుత్వం అండి వైఖరి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం, ఆశా వర్కర్లపై పని భారం, ఆశా వర్కర్లపై పని భారం, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య, ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే, సమస్యలు వెంటనే, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేయాలి. ఆశా వర్కర్లకు పని భారం, బీమా సౌకర్యం, ఆశా వర్కర్లకు తొలగించిన అన్ని రకాల పెన్షన్లను ఆశా వర్కర్లకు తొలగించిన.
ఈరోజు మాకు ఆశా వర్కర్లు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మేము ఆశా వర్కర్లుగా గత 19 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. ఈ డిమాండ్లు మాకు 26 డిమాండ్లు ఉన్నాయి. ఇంతవరకు ఈ డిమాండ్లు ఒక్కటి సుత మాకు అమలు చేయలేరు. మరి మేము పనులు పనికి తగ్గ పారితోషికమే కాకుండా మాకు కనీస వేతనం ఉండాలి, మాకు బెనిఫిట్ ప్రమాద బీమా సౌకర్యము, భర్తలు చనిపోయిన వాళ్ళ పింఛన్లు వస్తున్నాయి అంతటా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్తలేవు. ఇంతకుముందు తెలంగాణ తెలంగాణ అంటే మన గత 10 సంవత్సరాల నుంచి మన కేటీఆర్ వాళ్ళు ఉన్నారు. అప్పుడు సుతా మేము ఇదే సమస్య చెప్పినాం. అప్పుడు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ అమాయంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. మరి మేము కనపడతలేమా? మరి మా ఆశాల మీద ఎందుకు పని భారం ఎక్కువ అయిపోతుంది? పనికి తగ్గ పారితోషికం కాకుండా మాకు కనీస వేతనము 18,000 ఫిక్స్ వేతనం ఉండాలి మాకు అని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడే కాదు ఎప్పుడైనా మేము రోడ్లపైకి వచ్చి చెప్పినా కానీ అమ్మ చేస్తాము అనేటోళ్ళే కానీ పైకి మాత్రం తీసుకుపోతలేరు. నరేంద్ర మోడీ ఎన్నో పనులు చేస్తున్నావు సారు, మరి మేము కనపడతలేమా? మరి మేము ఆశాలం కామా? మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎందుకు అన్ని పనులు, బీసీజీ అని ఇవని అవని అన్నీ మాకే ఇబ్బంది. బాగా పని భారం తగ్గించాలి, కనీస వేతనం 18,000 ఇవ్వాలి, భర్తలు చనిపోయిన వాళ్ళం ఉన్నాం, మాకు వచ్చే టీఏడిఏలు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. మేము ఏడికి పోయినా కానీ మా పిల్లలకైనా మేమైనా అచ్చే ఇంత మునుపు ఆశా వర్కర్లు 6, 8 మంది చనిపోయారు. వాళ్ళకు సుత ఒక రూపాయి లేదు. కనీసం మెడికల్ ఆఫీసరా, డాక్టరా, పిఎస్సి నుంచా మరి ఇట్లా పోయి వాళ్ళను అటకాయించుడు, మాట్లాడించుడు అన్న సుత లేదు. కానీ మేము ఏ బాధ చెప్పుకున్నా సార్ మీది మొదటికి పోనిత్తలేరు. దయచేసి మీడియా వాళ్ళకు సుత చెప్తున్నాము, ఏ విషయం అయినా రెండు విషయాలైనా మమ్మల్ని మొదటి పంపించేటట్టు చూడుండ్రి. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి గత 18-19 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు పనికి తగ్గ పారితోషికమే కాకుండా కనీస వేతనం 18,000 మేము మా పెట్టిన డిమాండ్లన్నీ అమలు చేయాలి అని కోరుకుంటున్నాం.